Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియోలో ఇన్స్టెంట్ గా చేసుకునే సాఫ్ట్ kalakand రెసిపీని అయితే చూపించబోతున్నాను. నార్మల్ గా kalakand చేయడానికి కనీసం గంట టైం అన్న పడుతుందండి. కానీ ఇప్పుడు నేను చూపించబోయే kalakand ని చాలా సింపుల్ గా జస్ట్ త్రీ Ingredients తోటి పదే నిమిషాల్లో చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ విషయానికి వస్తే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్ kalakand ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందే ఇలాంటి ఒక కేక్ టిన్ లేదా స్టీల్ ప్లేట్ ని తీసుకొని అందులో ఉంటే ఒక బటర్ పేపర్ ని అయితే పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నార్మల్ స్టీల్ ప్లేట్ లో కొద్దిగా నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. కానీ ప్లాస్టిక్ బాక్సెస్ మాత్రం యూజ్ చేయొద్దండి, ఎందుకంటే kalakand ఓవర్ హీట్ ఉండడం వల్ల ప్లాస్టిక్ కరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి వీలైతే ఇలాంటి అల్యూమినియం లేదా స్టీల్ బౌల్ అయితే యూజ్ చేయండి. ఇలా బౌల్ ని Ready చేసుకున్నాక స్టవ్ పైన కడాయిని పెట్టి అందులోకి వన్ కప్పు వరకు కాచిన పాలను మాత్రమే వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు మిల్క్ పౌడర్ని అయితే వేసుకోండి. ఇలా పాలలో మిల్క్ పౌడర్ని వేసుకున్నాక ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. kalakand స్వీట్ రెసిపీని పూర్తిగా మీడియం ఫ్లేమ్లోనే అడుగు మాడకుండా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. ఇలా పాలను కలుపుతూ ఉండగా మూడు నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే కొంచెం చిక్కబడుతుందండి. అప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని అయితే వేసుకోవాలి. ఇలా దీంట్లో లెమన్ జ్యూస్ని వేయడం వల్ల kalakand అనేది చిన్న చిన్న రవ్వలా ఫామ్ అయి చాలా బాగుంటుందండి. తినేటప్పుడు మరీ మెత్తగా కాకుండా పంటి కింద రవ్వలా తగులుతూ చాలా బాగుంటుంది. కాబట్టి లెమన్ జ్యూస్ని మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. లెమన్ జ్యూస్ని వేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు వరకు చక్కెరనైతే వేసుకోవాలండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి చక్కెరనైతే వేసుకోండి. కొంచెం స్వీట్నెస్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్పు వరకు అయితే వేసుకోండి. కరెక్ట్గా చెప్పాలంటే వన్ కప్పు పాలకి ముప్పావు కప్పు లేదా హాఫ్ కప్పు వరకు చక్కెరనైతే వేసుకోండి. చక్కెరను వేసుకున్నాక ఇంకో మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ కుక్ చేసుకుంటే కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా అయితే చిక్కబడుతుందండి. అప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్నాక ఒక నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే ఇలా కడాయి నుంచి కొంచెం సపరేట్ అవుతుందండి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా కడాయికి అంటుకోకుండా వచ్చిందంటే kalakand అనేది కరెక్ట్ టెక్స్చర్లో వచ్చినట్టేనండి. ఈ విధంగా Ready అయ్యాక ముందు Ready చేసి పెట్టుకున్న బౌల్లోకి అయితే వేసేసుకోండి.
ఇలా చక్కగా బౌల్లో వేసుకున్నాక ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తం ఒకసారి సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకున్నాక దీన్ని ఒక అరగంట పాటు రూమ్ టెంపరేచర్లోనే అలానే వదిలేయాలండి. ఇప్పుడు నేను పూర్తిగా చల్లారాక అయితే చూపిస్తున్నానండి. ఇలా పూర్తిగా చల్లారాక నైఫ్తో సైడ్స్కి లూజ్ లూజ్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు పైనుంచి బటర్ పేపర్ని తీసి చక్కగా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా చక్కగా కట్ చేసుకున్నాక పైనుంచి ఏదైనా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే soft kalakand అయితే Ready అయినట్టేనండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.